Bigg Boss seven winner Pallavi Prashanth పై పోలీసులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. బిగ్ బాస్ సెవెన్ ఫ్యాన్స్ వీరంగం కేసులో ఇప్పటికే ఇద్దరిని అరెస్ట్ చేశారు జూబ్లీహిల్స్ పోలీసులు. ఇక pallavi prashanth ను అరెస్ట్ చేసే పనిలో ఉన్నారు పోలీసులు. ఈ కేసులో ప్రశాంత్ ని ఏ వన్ గా చేర్చారు. దీంతో pallavi prashanth తరపు అడ్వకేట్ రాజేష్ కుమార్ జూబ్లీహిల్స్ పిఎస్ కు వచ్చి కేసు వివరాలు తెలుసుకున్న అనంతరం కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది ఎక్కడా లేదని తెలిపారు. pallavi prashanth పై నమోదు చేసిన కేసు ఎఫ్ఐఆర్ కాపీ కోసం జూబ్లీహిల్స్ ఇన్స్పెక్టర్ను సంప్రదించాను. కానీ ఎఫ్ఐఆర్ కాపీకి సంబంధించిన పూర్తి వివరాలు చెప్పట్లేదని, ఈ ఎఫ్ఐఆర్ కాపీ కోసం ప్రశాంత్ కుటుంబ సభ్యులు రావాలని ఇన్స్పెక్టర్ చెబుతున్నట్లు అడ్వకేట్ రాజేష్ వెల్లడించారు. దీంతో ఎఫ్ఐఆర్ కాపీని పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన బాధ్యత పోలీసులదే అని డిమాండ్ చేశారు. ప్రస్తుతం pallavi prashanth పై ఎటువంటి కేసు పెట్టారో అందులో తన పాత్ర ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు ఈ కేసును ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవాలంటే ఎఫ్ఐఆర్ కాపీ అవసరం. ఇప్పుడు ఆ ఎఫ్ఐఆర్ కాపీ లేకపోవడంతో బెయిల్ దరఖాస్తు చేసుకోలేకపోతున్నామంటూ అడ్వకేట్ రాజేష్ తెలిపారు. అంతేకాకుండా ఇలానే pallavi prashanth విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మాత్రం సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేస్తామని స్పష్టం చేశారు. pallavi prashanth విజేతగా నిలిచిన ఆనందాన్ని కూడా పూర్తిగా కోల్పోయి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకుని ఎవరికి అందుబాటులో లేకుండా వెళ్లిపోవడం ఫ్యామిలీ మెంబర్స్ కి, ఫ్యాన్స్ కి ఆందోళన కలిగిస్తుందన్నారు. అతనికి అండగా ఉంటూ న్యాయ సహాయం అందిస్తానని, రైతు బిడ్డ ప్రశాంత్ పై కక్ష సాధింపు తగదని అడ్వకేట్ రాజేష్ కుమార్ తెలిపారు.